కష్టపడితేనే కదా ఫలితం.
ఈ భూమిని నమ్ముకొని ఎంతో ఓపికతో పనిచేస్తున్నాం. మంచి పంట పండించాలనేదే మా కల.
నమస్కారం రైతు బిడ్డలారా, నా పేరు అంజి. మీ అందరికీ నా యూట్యూబ్ ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు నేను నా వేరుశనగ పొలం నుంచే మీతో మాట్లాడతాను.
రైతుకి మొదటి కష్టం ఇక్కడ మొదలవుతుంది మిత్రులు. డీజిల్ ఖర్చు, శ్రామిక ఖర్చు. భూమి తరువాత ముఖ్యమైన విషయం విత్తనం. మనం మంచి నత్త విత్తనాలు ఎన్నుకున్నాము.
మంచి విత్తనాలతోనే మంచి పంట వస్తుంది. మీరు చెడు విత్తనాలు వేస్తే మీ కష్టమంతా వృధా అవుతుంది. విత్తనం నాటిన తర్వాత మొదటి నీరు చాలా ముఖ్యం. నీరు సరిగ్గా అందిస్తే విత్తనం బాగా మొలకెత్తుతుంది. అమ్మకానికి ముందు వేరుశనగను బాగా ఆరబెట్టండి. రెండు, తడి ఖచ్చితంగా ధరలను తగ్గిస్తుంది.
తేమ ఎక్కువ ఉంది కాబట్టి ఇది నా చివరి ధర. క్వింటాల్కు నాలుగు వేల రెండు వందలు.
సరే, పర్వాలేదు, లోడింగ్ ప్రారంభించండి.
తేమ ఎక్కువ ఉంది కాబట్టి ఇది నా చివరి ధర. క్వింటాల్కు నాలుగు వేల ఎనిమిది వందల.
సరే, పర్వాలేదు, లోడింగ్ ప్రారంభించండి.